దేవుని ప్రణాళికలు మన జీవితంలో తెలుసుకోవాలని మనందరికి కూడా ఒక ఆలోచన అనేది ఉంటుంది. అది మంచిదే. కానీ ఆ ప్రణాళికలు తెలుసుకోవటం ఎలాగంటే, మనం దేవుని ప్రణాళికలు మన పట్ల తెలుసుకోవాలంటే మనం దేవునితో ఒక సంబంధం కలిగి జీవించాలి. దేవునితో ఒక సహవాసము కలిగి జీవించాలి. మనం దేవునితో మన ప్రయాణం కొనసాగించాలి అంటే దేవునితో మనం నడిచే వారముగా ఉండాలి. మనం దేవునితో నడిచే వారముగా ఉన్నప్పుడు దేవుడు తన ప్రణాళికలు మనకి బయలుపరుస్తారు. మన జీవితం గురించి కానీ ఎవరి గురించి అయినా నువ్వు దేవునితో ఒక సహవాసం కలిగి జీవించాలంటే నువ్వు దేవుని వాక్యాన్ని ధ్యానించేవాడిగా, దేవుని వాక్యాన్ని ధ్యానించేదానిగా ఉండాలి. సహోదరుడా, సహోదరి, దేవుడు నీతోనే మాట్లాడుతున్నారు. దేవునికి ప్రార్థన చేసే ఒక వ్యక్తిగా నువ్వు ఉండాలి. దేవుని మీద ఆధారపడే వ్యక్తిగా నువ్వు ఉండాలి. దేవునికి లోబడే వ్యక్తిగా నువ్వు ఉండాలి. దేవుని కోసం ఏదైనా చేసే వ్యక్తిగా నువ్వు ఉండాలి. అలా ఉన్నప్పుడు దేవుడు తన ప్రణాళికలు నీ పట్ల ఏమై ఉన్నావనేది బయలుపరుస్తారు. దేవుడు చెప్పినప్పుడు దాన్ని మనం చేస్తే దాంట్లో సక్సెస్ అని మనం చూడగలుగుతాం. ఎందుకంటే అది చెప్పింది ఎవరు? దేవుడు. జరిగించేది ఎవరు? ఆయనే. కాబట్టి నీ జీవితంలో దేవుడు చెప్పిన పనులు నువ్వు చేసినప్పుడు నువ్వు ఆశీర్వదించబడతావు, నువ్వు దీవించబడతావు. అనేక మందికి ఆశీర్వాద కారణముగా దేవుడు నిన్ను ఉంచుతారు. అందరు మనుషులందరూ తెలుసుకుంటారు, ఓ ఈ కుమారుడు, ఈ కుమార్తె దేవుని చేత ఆశీర్వదించబడినటువంటి కుమార్తె, కుమారుడు అని. ఎందుకనంటారా? మీరు దేవుని నడిచే, దేవుని కలిగి జీవిస్తూ ఉంటారు. దేవునితో నడిచే ఒక వ్యక్తులుగా మీరు ఉంటారు. కాబట్టి దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. అనేక మందికి దీవెనకరంగా దేవుడు మారుస్తారు. మరి ఆ విధంగా మనం దేవుని ప్రణాళికలు మన జీవితంలో ఏమై ఉన్నవి అనేది మనం తెలుసుకోగలుగుతాం, మనం నెరవేర్చుకోగలుగుతాం కూడా. కాబట్టి ఈరోజు దేవుడు నీ జీవితంలో ఏ వాగ్దానం చేశారో, ఏ ప్రణాళికలు నీ జీవితంలో బయలుపరిచారో ఆ ప్రణాళికలు తగిన సమయంలో దేవుడు నెరవేరుస్తారు. ఎందుకంటే మాట ఇచ్చిన దేవుడు నెరవేర్చే దేవుడు ఆయన. భూమి ఆకాశములు గతించినను నా మాట గతించదు అని దేవుడు చెప్తున్నారు. కాబట్టి దేవుని మీద విశ్వాసముంచు, నమ్మిక కలిగి ఉండు, దేవునితో సహవాసము కలిగి ఉండు, దేవుని మీద ఆధారపడు, దేవునితో ప్రయాణించు, ఆయన వాక్యాన్ని చదువు, వాక్యం ద్వారా ఆశీర్వదించబడు, వాక్యాన్ని హృదయంలో ఉంచుకో. వాక్యం నీ హృదయంలో ఉన్నప్పుడు సాతానుగాడు పారిపోతాడు, పాపాన్ని నువ్వు ఎదిరించగలుగుతావు. దేవుని వాక్యం నీ హృదయంలో ఉన్నప్పుడు అనేకమైన మంచి ఆలోచనలు దేవుడు నీకు కలుగజేస్తారు. నువ్వు చేసే ప్రతి పనిలో కూడా నీకు మంచి ఆలోచన ఇచ్చి నిన్ను ఒక గొప్ప యోధుడిగా, ఒక మంచి ఆలోచనకర్తగా దేవుడు నిన్ను చేస్తారు. దేవుని స్తోత్రం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడి యొక్క వాక్యం మన హృదయాల్లో ఫలింపజేసి ఆశీర్వదించును గాక. ఆమేన్.